ఐదు ఐదు అంటే ఇప్పుడు
వాయిస్.
ఈ ఈ వరుసలో దీనికి చిన్న బెంచీలు వేస్తామంటే ఇద్దరికి వేస్తాం.
ఒక వరుస పెద్ద బెంచ్ వేస్తారు మేడం, ఒక్క వరుస చిన్న బెంచ్ వేస్తారు.
అదే మరి ఇన్నిటికి చిన్న బెంచీలే కదా. ఈ ఒక్క దాంట్లో థర్టీ మెంబర్స్ వస్తారు.
బోధని ఉమ్మడి మండల్ దాదాపు రెండు వేల తొమ్మిది అరవై మంది విద్యార్థులు పదో తరగతి పరీక్షకు హాజరవుతున్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా విద్యార్థులకు మంచి సౌకర్యం కల్పించమంటున్నారు ఎంఈఓ గారు. అలాగే బోధన్లో విద్యార్థులకు కూడా మంచి మార్క్స్ టెన్ బై టెన్ రావాలని చెప్పని ఎంఈఓ గారు చెప్పడం జరిగింది. అలాగే ఎవరు కూడా మాస్ కాపీ పాల్పడొద్దు, విద్యార్థులు స్వయంగా చదువుకొని హార్డ్ వర్క్తో ఎగ్జామ్స్ రాయాలని చెప్పని చెప్పడం జరిగింది. అలాగే మన బోధన్ ఎమ్మెల్యే సురేష్ రెడ్డి సార్ కూడా విద్యార్థులకు ఆల్ the best చెప్పడం జరిగింది. ఎవరు కూడా మాస్ కాపీ పాల్పడొద్దు, మాస్ కాపీ పాల్పడినైతే వాళ్ళ మీద కఠిన చర్య తీసుకుంటామని చెప్పని నిజామాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారులకు ఆదేశం జరిగింది. Over to studio K six Naveen Bodhan. Private staff కూడా మన సెంటర్లలో అనుమతిస్తున్నారని చెప్పి వినిపిస్తుంది, అది ఏ విధంగా మీరు భావిస్తున్నారు?
అటువంటి అవకాశాలు అయితే ఎక్కడ లేవు సార్. ఒకవేళ అటువంటి పొరపాటున ఏమైనా చేస్తే మాత్రం డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళపైన చర్యలు కూడా ఉంటాయి సార్.
ప్రధానంగా కొన్ని స్కూల్స్ మీద అభియోగాలు వస్తున్నాయి, అది మీ దృష్టికి ఏమైనా వచ్చాయా సార్?
ఇప్పటివరకు అయితే నాకు అటువంటి దృష్టికి ఏమీ రాలేదు. సో ఏదైనా అటువంటి వస్తే మాత్రం తప్పకుండా మన చర్యలు మాత్రం ఉంటాయి.
చివరిగా పదవ తరగతి విద్యార్థులు రాసే పిల్లలకు మీరు ఏ సందేశం ఇస్తున్నారు?
మనకు ఈ పది సంవత్సరాలు ఏదైతే చదివారో ఇది మన వాళ్ళ వాళ్ళ జీవితంలో మొదటి తొలి మెట్టుగా ఉంది. ఈ పరీక్షలు బాగా రాసి ఒక మంచి స్థాయిలో ఎదగాలని చెప్పేసి పిల్లలకు సందేశం ఇవ్వడం జరిగింది. సో అట్లాగే చాలా విద్యార్థులు కష్టపడ్డారు, దానికి టెన్ బై టెన్ తీసుకురావాలని కూడా మేము సజెషన్ చేస్తూ వాళ్ళకు ఒక భయ భయానికి గురి కాకుండా వాళ్ళకు ఇంప్రెషన్ చేస్తూ ముందుకెళ్ళాం సార్.
ప్రధానంగా బోధన పట్టణం విద్యార్థుల సంఖ్య పెరగడం వల్ల ప్రైవేట్ కాలేజీలని సెంటర్లు ఏర్పాటు చేసుకున్నారు. స్ట్రెంత్ పెరగడం వల్ల ప్రైవేట్ కాలేజీలు ఎంచుకున్నారా సార్ మీరు?
అంటే ప్రభుత్వ పాఠశాలలో కొన్ని ఫర్నిచర్ కొంత తక్కువ ఉండడం వల్ల సో గవర్నమెంట్కు ఆదేశాలు అనుసరించి మనకు కావాల్సిన సెంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళని గవర్నమెంట్కు తెలియజేస్తూ అక్కడక్కడ సెంటర్లు ఏర్పాటు చేసుకున్నాం సార్.
బోధనలో ప్రధానంగా ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు మాస్ కాపీ పాల్పడుతున్నారు ప్రధానమైన సమస్య. నిన్న కూడా ఎమ్మెల్యే గారు చెప్పారు కే సిక్స్తో, ఎవరు కూడా మాస్ కాపీ పాల్పడకూడదు, విద్యార్థులు స్వచ్ఛందంగా చదువుకొని రాయాలి, చదువుకుని రాసిన వాళ్ళు జీవితంలో బాగుపడతారు, వాళ్ళు జీవితంలో సెట్ అవుతారని చెప్పంటున్నారు. మాస్ కాపీ పాల్పడకుండా మీరు ఏమైనా చర్యలు తీసుకున్నారు సార్?
సో మాస్ కాపీకి అయితే ఎటువంటి తావు లేదు, అటువంటి అవకాశాలు కూడా ఎవరికి ఇస్తలేము. మన వాళ్ళకి ఆల్రెడీ సిఎస్డిఓస్కు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం చాలా పకడ్బందీగా ఎగ్జామ్స్ నడపాలని తెలియజేయడం జరిగింది. సో విద్యార్థులకు ఆల్రెడీ మనము ఎగ్జామ్ పర్పస్లో ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వాళ్ళకి తయారు సంసిద్ధ సంసిద్ధం తయారు చేసి వాళ్ళకి పంపడం జరిగింది. అటువంటి అవకాశాలు అయితే ఏమీ లేవు sir.
Good morning, welcome to K six. మనతో పాటు బోధన ఎంఈఓ నాగనాథ్ గారు ఉన్నారు. సోమవారం నుంచి పదవ తరగతి పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. వాళ్ళు ఏ విధంగా కఠినమైన బందోబస్తు ఏర్పాటు చేశారు, అలాగే పరీక్షకు హాజరయ్యే విద్యార్థులు ఎంతమంది సంఖ్య ఉంది, ఎన్ని సెంటర్లు అలాట్మెంట్ ఉన్నాయి, దానిపై మనం ఎంఈఓ గారితో మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
సార్ నమస్కారం సార్. బోధన మండల్లో మొత్తం అర్బన్ రూరల్ పదమూడు సెంటర్లు ఉన్నాయి. పదమూడు సెంటర్లో మొత్తం రెండు వేల తొమ్మిది వందల అరవై రెండు మంది విద్యార్థులు ఎగ్జామ్ రాయబోతున్నారు. వాళ్ళకు మరి దానికన్నా ముందే మా అందరు హెడ్ మాస్టర్ని పిలిపించేసి మరి ఎంఈ మేము మీటింగ్ పెట్టుకొని ఎగ్జామ్స్ కండక్ట్ చేసే పద్ధతిని ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్ వాళ్ళకి తెలియజేస్తూ మరి మనం పకడ్బందీగా ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని చెప్పేసి సిఎస్డిఓస్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్. సో అదేవిధంగా పిల్లలకు కూడా ఆల్రెడీ మేము అన్ని F A one, F A two, F A three అన్ని ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుంటూనే మరి ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ మరి ఇక్కడ స్పెషల్ టెస్ట్లు కూడా మనం కండక్ట్ చేస్తూ వాళ్ళకు ఎగ్జామ్స్ కోసం సిద్ధం చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే మరి ఉపాధ్యాయులు కూడా వాళ్ళకు సరైన పద్ధతిలో వాళ్ళకు సజెషన్ చేస్తూ వాళ్ళ యొక్క బాగోగుల కోసం మరి అన్ని విధాలుగా వాళ్ళకు తయారు చేసి ప్రతి పాఠశాల నుంచి కూడా విద్యార్థులకు మనం సంసిద్ధం చేసి ఎగ్జామ్ పర్పస్లో తయారు చేసి పిల్లలకు పంపించారు సార్. సో మరి అదేవిధంగా ప్రతి నేను ఈరోజు కొన్ని సెంటర్లు విజిట్ చేశాను. విజిట్ చే చేసే భాగంలో అందరు సిఎస్డిఓస్ మరి ఇన్విజిలేటర్స్ కూడా జాయిన్ అయ్యారు. సిఎస్డిఓస్ తన యొక్క సీటింగ్ అరేంజ్మెంట్ కూడా చేసుకుంటూ మరి అక్కడ రూమ్స్ అన్నీ చూసుకొని ఒక పిల్లలకు తగిన సౌకర్యాలు కల్పిస్తూ మరి సీటింగ్ అరేంజ్మెంట్ చేసుకుంటూ ఆ సెంటర్ను ఏం అవసరమని చెప్పేసి నాకు ఇంటిమేషన్ ఇస్తున్నారు. దానిపై నేను విజిట్ చేసి అక్కడ కావాల్సిన ఏవైతే పరిస్థితులు చూసి మరి అక్కడ ఉన్న ఏవైతే మనకేమి అవసరమో ఆ అవసరాలను కూడా తీర్చడానికి మనము మన డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తూనే మరి అన్ని సెంటర్లో పకడ్బందీగా ఎగ్జామ్స్ నడపాలని చెప్పేసి వాళ్ళకు తెలియజేయడం జరిగింది సార్. సో మరి పిల్లలకు కావాల్సిన సౌకర్యాలు కూడా కల్పిస్తూ ఎక్కడ కూడా మాస్ కాపీయింగ్ జరగకుండా మరి ప్రశాంతంగా ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని చెప్పేసి సిఎస్డిఓస్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పై అధికారులు కూడా అదే మనకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని అనుగుణంగానే ఈ two March two thousand twenty four S S exams చాలా పకడ్బందీగా జరపడానికి అన్ని విధాలుగా అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి కంప్లీట్ చేస్తున్నాం సార్. సో తప్పకుండా అన్నీ పకడ్బందీగానే జరుగుతాయని తెలియజేస్తున్నాను. Thank you sir, thank you.